మేకపిల్ల చెప్పిన మూడు నిజాలు. ఒక ఊరిలో గోపయ్య అనే వ్యక్తి దగ్గర మేకల మంద ఉండేది. అతను రోజు ఆ మేకలను ఆహారం కోసం దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్ళేవాడు. అవి రోజంతా అడవిలో ఆనందంగా మేసేవి. తిరిగి సాయంత్రం వేళ అవి ఇంటికి చేరేవి. ఆ మేకల మందలో బుజ్జి మేకపిల్ల ఒకటి ఉంది. అది వయసులో చిన్నదైనా తెలివితేటల్లో పెద్ద మేకలకు ఏమాత్రం తీసిపోయేది కాదు. దాని తెలివి చూసి మిగిలిన మేకలన్నీ ఆశ్చర్యపోయేవి. దాంతో యజమాని ముచ్చటపడి దానిని చాలా గారాబంగా చూసుకునేవాడు. ఒకరోజు గోపయ్య మేకల మందను అడవిలో ఉన్న కొండ ప్రాంతానికి తోలుకెళ్లాడు. వాటిని మేత కోసం వదిలేసి అతను వెళ్లి ఓ చెట్టు క్రింద కూర్చున్నాడు. తరువాత బుజ్జి మేకపిల్ల అటూ ఇటూ గెంతుతూ మంద నుండి దూరంగా వెళ్లిపోయింది. కొంతసేపటికి తన మిత్రులకు దూరంగా వచ్చేశానని నిజం తెలుసుకున్న ఆ మేకపిల్ల వెనుకకు తిరిగి పయనమైంది. అది అలా తిరిగి వస్తుంటే దారిలో పెద్ద పులి ఎదురుపడింది. పులిని చూడగానే అది మొదట గజగజ వణికిపోయింది. తరువాత ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని పులి ముందు నిలబడింది. పులి తన మీదకు దూకడానికి సిద్ధం కాగానే,
పులిరాజా, ఒక్క క్షణం ఆగండి. మీకు నేను మూడు నిజాలు చెప్తాను. అవి నిజమని మీరు ఒప్పుకుంటే నన్ను తినకుండా వదిలేయాలి
అన్నది మేకపిల్ల. మేకపిల్ల మాటలు ఆసక్తిగా అనిపించడంతో,
సరే చెప్పు
అంది పులి.
నువ్వు మిగతా పులులతో ఈ రోజు నాకో మేకపిల్ల ఎదురుపడింది, అయినా చంపకుండా వదిలేశాను అని చెప్తే అవి నమ్మవు, నిజమేనా?
నిజమే
అని తలూపింది పులి.
అలాగే నేను మా మేకలతో ఈ రోజు నేను ఒక పులికి చిక్కినా అది నన్ను తినకుండా వదిలేసింది అని చెప్తే అవి కూడా నమ్మవు, నిజమేనా?
అంది మేకపిల్ల.
అవును నిజమే
అంది పులి.
ఇక మూడో నిజం, ఈ విషయం మనం మన వారికి చెప్పడం కోసం నేను మిమ్మల్ని ఏం చేయను, మీరు నన్నేం చేయడం లేదు, నిజమే కదూ?
అంది మేకపిల్ల. అంత చిన్న మేకపిల్ల తన ముందు నిలబడి అలా ధైర్యంగా మాట్లాడటం చూసి పులికి ముచ్చటేసింది.
నిజమే, నువ్వు చాలా తెలివైన దానివి, నిన్ను వదిలేస్తున్నాను పో.
అంది నవ్వుకుంటూ. దాంతో బుజ్జి మేకపిల్ల ప్రాణాపాయం నుండి బయటపడి ఆనందంగా గెంతుకుంటూ వచ్చి మందలో కలిసిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి కష్టం నుండైనా బయటపడవచ్చు. మాయా వంకాయ.
అనగనగా ఒక ఊరిలో శారద అనే అమ్మాయి ఉండేది. ఆమెది చాలా పేద కుటుంబం. దాంతో తను రోజూ దగ్గరలోని అడవిలోకి వెళ్లి కట్టెలు ఏరుకుని తెచ్చేది. వాటిని అమ్మగా వచ్చిన సొమ్ముతో ఆ కుటుంబం గడిచేది. ఓసారి అడవిలో కట్టెలు ఏరుకుంటున్న శారదకు ఒక చెట్టుకు కాచిన వంకాయ కనిపించింది. దానిని చూస్తూనే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అది మామూలు వంకాయలా కాకుండా చాలా పెద్దగా ఉంది. ఆ ఒక్క వంకాయతోనే కుటుంబం మొత్తానికి సరిపడా కూరను వండుకోవచ్చు. వెంటనే ఆ వంకాయను చెట్టు నుండి తెంచి తన వెంట తీసుకుని వెళ్ళింది. ఇంటికి వచ్చాక తాజాగా ఉన్న ఆ వంకాయతో కూర వండుకోవాలని దానిని తీసుకుని కొయ్యబోయింది. అప్పుడు ఆ వంకాయ శారదతో
నన్ను కొయ్యవద్దు, నేను మాయా వంకాయను. 3 సార్ల వరకు నువ్వు ఏది కోరుకుంటే నేను అది ఇవ్వగలను. నన్ను విడిచిపెట్టు.
అని అంది. వంకాయ అలా అనడంతో ఆమెకు చాలా వింతగా అనిపించింది. వంకాయ చెప్పిన దాంట్లో నిజమెంతుందో తెలుసుకోవడానికి ఆమె మొదటగా
నాకు బంగారం అంటే చాలా ఇష్టం. నాకు బంగారు ఆభరణాలు కావాలి
అని కోరుకుంది. వెంటనే ఆమె కోరుకున్నట్టే ఆ మాయా వంకాయ చాలా బంగారు ఆభరణాలను ఇచ్చింది. వాటిని చూసుకుని శారద ఆనందంతో ఎగిరిగంతులు వేసింది. తర్వాత ఆమె,
ఇంతకాలం నేను పేదదాన్ని కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ రాలేదు. ఇప్పుడు నాకు మంచి భర్తనివ్వు
అని అడిగింది. శారద కోరుకున్నట్టే ఆ వంకాయ వెంటనే మంచి అబ్బాయిని చూసి ఆమె పెళ్లి జరిపించింది. చూడముచ్చటగా ఉన్న దంపతులను చూసి మాయా వంకాయ కూడా చాలా మురిసిపోయింది. మళ్లీ ఒకనాడు
నీకు ముఖ్యమైనది ఏమి కావాలో అడుగు. నేను ఇంకా ఒక కోరిక మాత్రమే తీర్చగలను
అని శారదతో అన్నది వంకాయ. అప్పుడు ఆమె ఆ వంకాయని
నాకు పెద్ద భవనం ఇచ్చే, ఇంకేమీ అడగను
అంది. దానికి ఆ వంకాయ,
సరే, నీకు భవనం కావాలి అంతే కదా, సరే తీసుకో
అని ఒక పెద్ద భవనం ఇచ్చేసింది. ఆ పెద్ద భవనంలో ఆ రోజంతా శారద, ఆమె భర్త వంకాయ కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. మరుసటి రోజున శారద భర్తకి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. తనకు ఆ వంకాయను కోసి వండి పెట్టమన్నాడు. భర్త ఇష్టం నెరవేర్చడానికి శారద క్షణం కూడా ఆలోచించకుండా వంకాయను కోయబోయింది. ఆమె చర్యకు మాయా వంకాయ విస్తుపోయింది.
నీకు అంత మేలు చేశాను కదా, నన్ను కోయవద్దు, విడిచిపెట్టు.
అని ప్రాధేయపడింది. అప్పుడు ఆమె నవ్వి,
మాయలన్నీ పోయి ఏ కోరిక తీర్చలేని నీతో నాకేం పని? వంకాయలేం చేసినా వంకాయలే, మనుషులేం చేసినా మనుషులే. అయినా వంకాయలు మనుషుల స్నేహాన్ని ఆశించడమేంటి?
అని పుటుక్కున వంకాయను కోసేసింది. పాపం ఆ వంకాయ బాధతో కన్నీళ్లు పెట్టుకుంది.
ఈ కథలో నీతేమిటంటే ఎవరి బతుకులు వారివే. నక్క సామర్థ్యం. ఒక అడవిలో ఒక సింహం, ఒక నక్క చాలా స్నేహంగా ఉండేవి. సింహం తన బలమైన పంజాతో జంతువులను వేటాడేది. వేటాడిన జంతువులలో కొంత భాగం నక్కకు కూడా ఇచ్చేది. అలా అవి రెండూ కలిసి ఆనందంగా తినేవి. మిత్రుడైన సింహం తనకు ఇస్తున్న ఆహారానికి ప్రతిఫలంగా నక్క సింహం ఏ పని చెప్పినా చేసేది. ఇలా కొన్నాళ్లు గడిచిపోయాయి. సింహం ముసలిది అయిపోయింది. దానికి వేటాడే శక్తి నశించింది. పైగా ముసలితనం వల్ల చూపు కూడా సరిగా ఆనడం లేదు. ఆహారం లేకపోవడం వల్ల సింహం మరింత నీరసపడిపోయింది. అప్పుడు నక్కతో సింహం ఇలా అంది.
మిత్రమా, ఎన్నాళ్ళు నేను వేటాడి నిన్ను పోషించాను. నేను ముసలిదాన్ని అయ్యాను. పరిగెత్తి తరిమి జంతువులను వేటాడే శక్తి పోయింది. చూపు మందగించింది. ఏదైనా జంతువు మరీ దగ్గరికి వస్తే తప్ప కనబడడం లేదు. అందుకని ఇవాళ నుండి నీవే వేటాడి నన్ను పోషించాలి.
సింహం చెప్పిన మాటల్లో నక్కకు యథార్థమే కనిపించింది. పైగా సింహం రోజురోజుకి వేటాడి తెచ్చే ఆహారం తగ్గిపోవడం వల్ల నక్క కూడా ఎన్నో రాత్రులు పస్తులు పడుకోవాల్సి వచ్చింది.
సరే మృగరాజా, మీరు విశ్రాంతి తీసుకోండి. నేను వేటాడి మీకు ఆహారాన్ని తీసుకొస్తాను. ఈ వయసులో మిమ్మల్ని బాగా చూసుకోవడం మిత్రధర్మం కూడా
అన్నది. అయితే ఇన్నాళ్ళు సింహంపై ఆధారపడడం వల్ల నక్కకి బద్ధకం బాగా పెరిగిపోయింది. తను మాత్రం పరిగెత్తి జంతువులను వేటాడగలదా? కొద్దిపాటి ప్రయత్నంతో ఎక్కువ ఆహారం సంపాదించడం ఎలాగా అనుకుంటూ గుహ దగ్గర నుండి బయలుదేరింది. అలా నెమ్మదిగా నడిచి వెళుతున్న నక్కకు ఒక దున్నపోతు కనబడింది. దున్నపోతును చూడగానే నక్కకు నోరూరింది.
దున్నపోతు భారీ జంతువు. ఈ దున్నపోతును వేటాడితే నేను నా మిత్రుడు రోజుల తరబడి ఆహారం గురించి వెతుక్కోనవసరం లేకుండా కాలం గడిపేయచ్చు
అనుకుందది. అయితే వేటాడడం ఎలాగో తెలియని నక్క సింహంలాగే ఎగిరి దున్నపోతు గొంతును నోటకరిచి పట్టుకుంది. అల్పజీవి అయిన నక్క అకస్మాత్తుగా తన గొంతు పట్టుకోవడం వల్ల దున్నపోతుకు చిరాకు కలిగింది. కోపంతో అరుస్తూ నక్కను తన వాడి అయిన కొమ్ములతో గాల్లోకి ఎగరేసి ఎగరేసి మరీ కుమ్మింది. చివరకు దూరంగా నేల మీద పడ్డ నక్క ఎముకలు విరగడంతో కుయ్యో మొర్రో అని అరుచుకుంటూ అక్కడి నుండి పరుగులు తీసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన సామర్థ్యం తెలుసుకోకుండా ఎదుటి వారితో తలపడితే చేటు తప్పదు. దోస వ్యాపారి ధర్మయ్య కథ.
రామాపురంలో ధర్మయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఆ ఊరి నడిబొడ్డున ఒక దోశల కొట్టును నిర్వహిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే 6 గంటలకే తన దుకాణాన్ని తెరిచేవాడు. ఆ దుకాణంలో దోశలు తినడానికి చాలా మంది వచ్చేవారు. అక్కడ దోశలు చాలా రుచిగా ఉండడం చేత అందరూ ఎగబడుతూ తినేవారు.
ధర్మయ్య, నువ్వు వేసే దోశలు చాలా బావుంటాయి. పైగా చాలా తక్కువ ధరకే వాటిని అమ్మి మా ఆకలి తీరుస్తున్నావు
అని అందరూ తృప్తిగా తింటూ ఉంటే ధర్మయ్య చాలా సంతోషించేవాడు. అలా తన కష్టంతో బాగా సంపాదించి ఆ చిన్న దుకాణాన్ని అతి తక్కువ సమయంలోనే పెద్ద హోటల్గా మార్చేశాడు ధర్మయ్య. అంతేకాదు, అంత పెద్ద హోటల్లో తను ఒక్కడే పనిచేయడం కష్టం కనుక గోపి, సోము అనే మరో ఇద్దరు పనివాళ్లను కూడా పెట్టుకున్నాడు. ఇక ఆనాటి నుండి ధర్మయ్య యజమాని కావడంతో గల్లాపెట్టి దగ్గర కూర్చుని టిఫిన్ తిన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవాడు. అతని దగ్గర పనిలో చేరిన ఇద్దరు మిగతా పనులు చూసుకునేవారు. పని చేస్తున్న సోము దృష్టి ఎప్పుడు ధర్మయ్య దగ్గర ఉన్న డబ్బులు పెట్టి మీదే ఉండేది. ఒకరోజు పని చేస్తూ తన యజమానిని చూసి,
మనమేమో ఇలా కష్టపడుతూ ఉంటే అతనేమో దర్జాగా కూర్చుని డబ్బు సంపాదించుకుంటున్నాడు
అంటూ తనలో ఉన్న అసూయను బయటపెట్టేశాడు సోము.
మన కష్టానికి నెలకు జీతం ఇస్తున్నారు కదా
అన్నాడు బుద్ధిగా గోపి.
ఇస్తున్నాడు, కానీ ఎంతకాలం ఇలా జీతానికి చేయాలి? అందుకే మనం కూడా ఇలా ఒక టిఫిన్ కొట్టు పెట్టుకుందాం
అంటూ తన ఆలోచన చెప్పాడు సోము.
అమ్మో, నా వల్ల కాదు
అని తన అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పేశాడు గోపి. కాని సోము మాత్రం అలా ఆలోచిస్తూనే కొన్ని రోజులకి ధర్మయ్య దుకాణానికి దగ్గరలోనే సొంతంగా ఒక టిఫిన్ కొట్టు ప్రారంభించేశాడు. ధర్మయ్య కొట్టులో దోశ 10 రూపాయలైతే సోము మాత్రం 8 రూపాయలకే అమ్మేవాడు. అలా తక్కువ ధరకు అమ్మడం వలన ఆ ఊరి వాళ్లంతా సోము దుకాణంలో తినడం మొదలుపెట్టారు. కాని సోముకు పోను పోను డబ్బును చూసుకుని బాగా గర్వంతో పాటు పొగరు కూడా పెరిగింది. టిఫిన్ కోసం వచ్చిన వాళ్లను చాలాసేపు వేచి ఉండేలా చేసేవాడు. ఏదో ఒక విషయం మీద అందరితో గొడవ పెట్టుకుంటూ ఉండేవాడు. తర్వాత అతనికి పొగరుతో పాటు బద్ధకం కూడా వచ్చింది. ఒకరోజు సోము 8 గంటలైనా కూడా దుకాణాన్ని తెరవలేదు. అక్కడికి వచ్చిన వాళ్లంతా ఆ దుకాణం తెరవకపోవడంతో పక్కనే ఉన్న ధర్మయ్య దుకాణానికి వెళ్లారు. చాలా రోజుల తర్వాత వచ్చిన కస్టమర్లను చూసి ధర్మయ్యకు ఒక ఆలోచన వచ్చింది. తాను కూడా దోశ ఖరీదును 8 రూపాయలకు తగ్గించేశాడు. దాంతో రెండు దుకాణాల్లో రేటు ఒకటే కావడం, అదీకాక ధర్మయ్య దుకాణంలో దోశలు చాలా రుచిగా కూడా ఉండడంతో ఆ ఊరి వాళ్లంతా ఆనాటి నుండి మళ్లీ ధర్మయ్య టిఫిన్ కొట్టుకు వెళ్లడం ప్రారంభించారు. అలా సోము వ్యాపారం దెబ్బతిని ధర్మయ్య దోశ వ్యాపారం మునిపటిలా సాగుతూ నమ్మకంగా పనిచేసిన గోపీ జీతం రెట్టింపైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగాలంటే గర్వం, పొగరు, అసూయ అనేవి అస్సలు ఉండకూడదు. ముగ్గురు కొడుకులు.
ఒక ఊరిలో ధర్మయ్య అనే పలుకుబడి కలిగిన పెద్దాయన ఒకరు ఉండేవాడు. అయితే అనుకోకుండా ఓసారి ఆయనకు సుస్థి చేసి మంచాన పడ్డాడు. ఒకరోజు ఆయన తన ముగ్గురు కొడుకుల్ని పిలిచి,
ఒరే అబ్బాయిలు, ఇక నేను ఎంతో కాలం బతుకుతానని నమ్మకం లేదు. కాబట్టి నా దగ్గర ఉన్న డబ్బు, బంగారం, పొలం మీ ముగ్గురికి సమానంగా పంచాలని అనుకుంటున్నాను. మీరేమంటారా
అని అడిగాడు. అందుకు అందరిలోకి చిన్నవాడైన రాము అంగీకరించగా పెద్ద కొడుకు సోము, రెండో కొడుకు గోపి తమకు పొలం వద్దని డబ్బు బంగారమే కావాలంటూ పట్టుబట్టారు.
సరే అయితే మీ ఇష్టం. డబ్బు, బంగారం, పొలంలో ఎవరెవరికి ఏమి కావాలో నిర్ణయించుకుని నాకు చెప్పండి
అన్నాడు తండ్రి. వెంటనే మొదటి కొడుకు సోము భార్య భర్తను గదిలోకి పిలిచి,
చూడండి, మీరు బంగారం తీసుకోండి. అది పాతకాలం బంగారం, మేలైన రకం. ఇప్పుడు బంగారం మంచి ధర పలుకుతుంది
అని చెప్పింది. సోము భార్య మాటకు సరేనని తల ఊపి తండ్రి దగ్గరకు వెళ్లి తనకు బంగారం కావాలన్నాడు. రెండో కొడుకు గోపి భార్య కూడా భర్తను లోపలికి పిలిచి,
ఏమండోయ్, మీరు డబ్బు తీసుకోండి. ఎంచక్క మనం పట్నం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసి పెద్ద ధనవంతులం కావచ్చు. ఈ పల్లెటూరులో నేనుండలేను బాబు. అయినా బీడు భూమి మనకెందుకు? ఎంతకాలం కష్టపడితే అంత డబ్బు సంపాదించగలం
అన్నది. గోపి కూడా భార్య మాటకు తల ఊపి వెళ్లి తండ్రితో తనకు డబ్బు కావాలన్నాడు. పాపం అమాయకుడైన రాము మాత్రం చేసేది లేక అన్నయ్యల మాటను కాదనలేక తన వాటాగా మిగిలిన పంటలు పండని పొలాన్ని తీసుకున్నాడు. అలా కాలం గడిచిపోసాగింది. ఆ తరువాత ధర్మయ్య కాలం చేశాడు. భార్యను తీసుకుని సోము పట్నంలో కాపురం పెట్టాడు. అతని భార్యకు బంగారమంటే మహామోజు. రోజుకొక నగ సింగారించుకుని ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్లి గొప్పగా ప్రదర్శించేది. ఇదంతా బాగా గమనించిన దొంగలు ఒకరోజు అర్ధరాత్రి సోము ఇంట్లో జొరబడి ఉన్న బంగారమంతా దోచుకెళ్లారు. భార్యాభర్తలిద్దరూ లబోదిబోమని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఇరుగు పొరుగు వారు ఒక్కరు కూడా రాలేదు. డబ్బు తీసుకుని పట్నం వెళ్లిన గోపి వ్యాపారం ప్రారంభించాడు. కొద్ది రోజులకే వ్యాపారంలో నష్టం రావడం మొదలైంది. వాళ్ల సలహా వీళ్ల సలహా విని ఉన్న డబ్బంతా వ్యాపారంలో పెట్టాడు. అనుభవం లేనందువల్ల బాగా మోసపోయి దివాలా తీశాడు. అమాయకుడైన రాము, అతని భార్య ఇద్దరు అహోరాత్రులు కష్టపడి బీడు భూమిని మంచి వ్యవసాయ భూమిగా మార్చేసి చక్కని పంటలు పండించడం మొదలుపెట్టారు. పట్నం వెళ్లిన అన్నలిద్దరూ బతుకు తెరువులేక తమ్ముడి దగ్గరకొచ్చి బావురుమన్నారు. అతనికి బంజరు భూమిని అంటగట్టి మోసం చేసి తమ స్వార్థం తాము చూసుకున్నందుకు తగిన శాస్తి జరిగిందని ఇద్దరూ పశ్చాత్తాపడ్డారు. సిగ్గుతో తల వంచుకుని తమ్ముడికి క్షమాపణ చెప్పుకున్నారు. ఆ తరువాత నుండి ముగ్గురూ కలిసి వ్యవసాయం చేసుకుంటూ కలిసిమెలిసి సంతోషంగా జీవించసాగారు.
ఈ కథలో నీతేమిటంటే, మనం ఎప్పుడూ ఇతరులను మోసం చేయకూడదు. కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది.
వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు
అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది.
నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది
అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది.
ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా
అని అడిగింది. తప్పకుండా వదిలేస్తాను అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది.
ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు
అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు.
మళ్ళీ వచ్చావేంటి
అని అడిగింది కప్ప.
నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను
అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి,
ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను
అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి,
అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను. వస్తా
అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు.